పేలుడు సంగారెడ్డి జిల్లాలోని ఆ పరిశ్రమలో చోటు చేసుకుంది. ఎంతోమంది ప్రాణాలను జిల్లాలోని సిగాచి ఫ్యాక్టరీ పొట్టన పెట్టుకుంది. మరెంతో మందిని కష్టాల్లోకి నెట్టింది. సిగాచి పరిశ్రమలో రియాక్టర్ పేలుడు ప్రమాదం తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. ఇక జిల్లాలో మంత్రి దామోదర రాజనరసింహతో పాటు జూనియర్ డాక్టర్లు సమావేశమయ్యారు. సింగూర్ ప్రాజెక్ట్ గేట్లకు ఎటువంటి ముప్పు లేదని నీటిపారుదల శాఖ అధికారులు తెలిపారు. ఇలాంటి మరిన్ని సంగారెడ్డి జిల్లాలోని విశేషాలు ఇప్పుడు చూద్దాం. రాష్ట్రంలోని సిగాచి పరిశ్రమలో పేలుడు జిల్లా వాసులనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలను కలిచివేసింది. సిగాచిలో రియాక్టర్ పేలుడుతో జిల్లా ప్రజలు భయాందోళనకు గురయ్యారు. అతిపెద్ద పారిశ్రామిక ప్రమాదంగా నిలిచిన ఈ ఘటనలో మృతుల సంఖ్య పెరుగుతూనే ఉంది. జూన్ ముప్పైన పరిశ్రమలో రియాక్టర్ పేలుడు జరగగా ఇప్పటివరకు నలభై మూడు మంది కార్మికులు మృతి చెందినట్లు అధికారులు తెలిపారు. గాయపడి ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న ఇరవై ఒక్క మంది కోలుకుంటున్నారు. మరోవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిగాచి పరిశ్రమను ఈ నెల ఒకటిన సందర్శించారు. మృతుల కుటుంబాలకు కోటి రూపాయల ఆర్థిక సాయం అందించారు. జిల్లాలోని సిగాచి పరిశ్రమను హైలెవెల్ కమిటీ సందర్శించింది. ప్రమాదానికి దారితీసిన కారణాలు, పరిశ్రమ భద్రతా ప్రమాణాలు, సేఫ్టీ మెకానిజం నిర్వహణపై సంబంధిత శాఖలతో సమీక్షించారు. ప్రమాదంలో గాయపడిన వారికి మెరుగైన వైద్య సేవలు అందించేందుకు అవసరమైన అన్ని చర్యలు చేపడుతున్నామని స్పష్టం చేశారు. సంగారెడ్డి జిల్లాలోని సింగూరు ప్రాజెక్టును జూన్ ఇరవై ఏడున రాష్ట్ర నీటిపారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జా పరిశీలించారు. సింగూరు డ్యాం గేట్లకు పగుళ్లు వచ్చాయన్న ప్రచారం నేపథ్యంలో రాహుల్ బొజ్జా ప్రాజెక్టును సందర్శించారు. డ్యాంకు ఎలాంటి పగుళ్లు లేవన్నారు. మరమ్మతుల కోసం మూడున్నర కోట్ల రూపాయలు కేటాయించామని చెప్పారు. జూన్ ఇరవై ఐదున సంగారెడ్డి కలెక్టరేట్లో జిల్లాలోని ఎస్సీ ఎస్టీ కుల సంఘాల నాయకులు, జిల్లా అధికారులతో బక్కి వెంకటయ్య సమీక్ష నిర్వహించారు. జూలై ముప్పైలోగా ఎస్సీ ఎస్టీల భూముల సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర S C S T commission chairman Bakki Venkataiah అన్నారు. ప్రతి నెల అన్ని మండలాల్లో పౌర హక్కుల దినోత్సవం ఖచ్చితంగా నిర్వహించాలన్నారు. అంబేద్కర్ ఓవర్సీస్ పథకంపై విస్తృత అవగాహన కల్పించి ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో విదేశీ విద్యను అభ్యసించేలా చూడాలని అధికారులకు ఆదేశించారు. సంగారెడ్డిలోని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ నివాసంలో రాష్ట్ర జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్ ప్రతినిధులు కలిసి ధన్యవాదాలు తెలిపారు. గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్న జూనియర్ డాక్టర్లకు ఇంటర్న్షిప్, స్టైఫండ్, పీజీ డాక్టర్లు, సీనియర్ డాక్టర్లు స్టైఫండ్స్ను పదిహేను శాతం పెంచుతున్నట్టు ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఇందుకు సంబంధించిన జీవో తొంభై విడుదల చేయడాన్ని స్వాగతించారు. జిల్లాలోని జోగిపేట సమీపంలో సంగుపేట వ్యవసాయ మహిళా పాలిటెక్నిక్ కళాశాలను జూన్ ఇరవై నాలుగున జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కళాశాలలో విద్యార్థుల వివరాలు, సౌకర్యాలను గురించి అడిగి తెలుసుకున్నారు. కళాశాలలో తరగతి గదులను, హాస్టల్ రూములను కలెక్టర్ పరిశీలించారు. సంగారెడ్డి మున్సిపాలిటీ మెప్మా ఆధ్వర్యంలో జూన్ పంతొమ్మిదిన ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించారు. వంద రోజుల కార్యాచరణ ప్రణాళికలో భాగంగా ప్రశాంత్ నగర్ కాలనీలో వీధి విక్రయదారులు ఏర్పాటు చేసిన స్టాళ్లను జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్తో కలిసి సందర్శించారు. Bureau report, Doordarshan news.